కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత
సిద్దిపేటలో ఏకైకంగా కాంగ్రెస్ పార్టీ బీఫామ్ మీద నేను ఒక్కనే గెలవడం జరిగింది.
రాజకీయ పరంగా ఇంకా ఎదగడానికి మైనంపల్లి హనుమంతరావు గారితో చనువుగా ఉంటున్నారా?
మైనంపల్లి హనుమంతరావు గారు కూడా ఒక కార్యకర్తను ఎంకరేజ్ చేయడము,
ఇలా హరీష్ రావు గారికి అన్యాయం చేసి పార్టీ మారడు కరెక్టేనా?
ప్రజలకు మంచి చేస్తే ఏ నాయకునైనా గెలిపించడానికి ముందుంటారు ప్రజలు. తెలంగాణ తల్లి విగ్రహం పడిపోతే చెత్త కుండలో పడేసినటువంటి హరీష్ రావు గారు పదేళ్ళు మీరు పాలించి ఏదైతే అసెంబ్లీలో పెట్టాలని చెప్పి మీకు ఆలోచన రాలే. ఏడు లక్షల కోట్ల పైన అప్పు చేసినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం
సిద్దిపేట గడ్డ అంటే హరీష్ రావు అడ్డా అంటారు.
మైనంపల్లి హనుమంతరావు గారు వస్తే ఎందుకు భయం వేస్తుంది హరీష్ రావు గారు? రాబోయే రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఎమ్మెల్యే ఎలక్షన్లో నీకు ఓటమి తప్పదు. ఈ డబ్బు పంచే నీచ రాజకీయాలు చేసేది ఒక టీఆర్ఎస్ నాయకులు మాత్రం.